జోహార్ అమర్జీ పొట్టి శ్రీరాములు గారు.
నినాదాలు, స్లోగన్స్.
వచ్చింది వచ్చింది, పోయింది పోయింది, వచ్చింది వచ్చింది, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం జై.
వచ్చింది, పోయింది పోయింది, పోయింది పోయింది, వచ్చింది వచ్చింది.
పరిపాలన ఐక్యత, కూటమి ప్రభుత్వం ఐక్యత. పోయింది పోయింది, పోయింది పోయింది, వచ్చింది వచ్చింది.
పవన్ కళ్యాణ్ గారు జిందాబాద్, పవన్ కళ్యాణ్ గారు
జిందాబాద్, జిందాబాద్.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత.
కంగ్రాచులేషన్స్ అందరికి, 1 year anniversary.
మన పార్టీ సంవత్సరం ఈరోజు. అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు ఈ యొక్క ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం, మన కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది అయింది. దీన్ని మనం ఒక పండుగలో ఎందుకు జరుపుకుంటున్నామంటే, పూర్వంలో ఏదైనా ఒక పండుగ చేసుకునేటప్పుడు దానికి ముందు ఒక రాక్షస వధ అనేది జరిగేది. పండుగలు అలానే వచ్చాయి మనకి. ఈరోజు మనం ఈ పండుగ ఎందుకు జరుపుకున్నామంటే, జగనాసురుడు అనే రాక్షసుడు పాలన అంతమైంది. కరెక్ట్గా ఈ రోజుకి సంవత్సరం అయింది. అందుకే ఈ యొక్క ప్రోగ్రామ్ని మనం సుపరిపాలన మొదలై ఏదాడి, రాక్షస పాలన పోయి ఏదాడి, పీడ విరగడయి ఒక ఏదాడి అయిందని. దీంట్లో మనం ఈరోజు వైఎస్ఆర్ ప్రభుత్వం అనేది వెన్నుపోటు అనే ఒక ప్రోగ్రాం తీసుకొచ్చింది. వెన్నుపోటు అంటే దాన్ని వెన్నుపోటు అని పోవడం కన్నా గొడ్డలి పోటు అని పిలవడం చాలా మేలు. బాబాయ్ గొడ్డలి పోటు, చెల్లికి గుండెపోటు, ఇంక ఎందరికో ఎన్నెన్నో రక్తపోటులు తెప్పించి ఈరోజు ఆ పోట్లన్నీ మాకొద్దురా నాయనా అని ప్రజలు 163 స్థానాల వరకే మనల్ని గెలుచుకొని ఈ కేవలం 12 స్థానాలు, 11 స్థానాలు వాళ్ళకి ఇచ్చి, అయ్యా మాకు ఈ 11 స్థానాలు ఎందుకు ఇచ్చారు, మేము ప్రతిపక్షంలో ఉన్నాం అనుకుంటే ప్రతిపక్షంలో ఉన్నారని మీ భ్రమ మాత్రమే, మీకు ప్రతిపక్షం హోదా కూడా లేదు. అలాంటి మీరు ఎన్ని డ్రామాలు ఆడినా భయపడేదానికి అక్కడ ఉండేది మామూలు ప్రజలు కాదు, పవన్ కళ్యాణ్ గారి ప్రజలు. ఇది అందరికీ చెప్తున్నాం. ఈ పరిపాలన, కూటమి ప్రభుత్వం పరిపాలన ఇలానే జరుగుతుంది. మీరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా కూడా మా పరిపాలన, మా కూటమి ప్రభుత్వం పరిపాలన ఇలా జరుగుతుంది. జై janasena, జై పవన్ కళ్యాణ్ గారు, జై హింద్.